పూజారి నారాయణరావు గారు గుళ్ళకి రాగానే పంతులు గారు ఈయనే పూజారి నారాయణరావు గారు అని పెద్దిరాజు పంతులు గారికి చెప్తూ ఉంటాడు. బంగారం, మనం ఒకటనుకుంటే మరొకటి జరిగేలా ఉంది, ఈ దత్తత ఇక్కడ జరుగుతుందా అని కృష్ణ నిహారికను అడుగుతుంటాడు. నేను వాలకం చూస్తే దత్తత జరిగేలా లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను దత్తత తీసుకుంటున్నాము నారాయణరావు గారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ను దత్తత తీసుకుంటున్నట్టు మీకు ఫోన్ చేసి చెప్దామనుకున్నాము, కానీ మీరు ఊర్లో లేరని తీర్థయాత్రలకు వెళ్లారని తెలిసింది, అందుకే దత్తత స్వీకరణ చేస్తున్నాము అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అక్షయ నువ్వులేమ్మా, ఈ దత్తత స్వీకరణ జరగదు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏం చేస్తున్నారండి మీరు అని అవని శ్రీకర్ పూజారి గారిని అడుగుతూ ఉంటారు. దత్తత స్వీకరణ అంటే పిల్ల తల్లిదండ్రులు కానీ లేకపోతే పెంచిన తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. చట్టపరంగా కూడా వీటికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటన్నిటిని గాలికి వదిలేసి మీ అంతటా మీరు దత్తత స్వీకరణ తీసుకోవడం ఏంటి అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటాడు. ఈ దత్తత స్వీకరణ జరగదు అని పూజారి నారాయణరావు అంటూ ఉంటే, ఏంటి పూజారి గారు దత్తత స్వీకరణ జరగదు అంటున్నారా, జరుగుతుంది అంటున్నారా అని కృష్ణ అడుగుతుంటాడు. జరగదు అని చెప్తున్నాను అని పూజారి చెప్తూ ఉంటాడు. ఇలా జరుగుతుందని మేము ముందే చెప్పాం పూజారి నారాయణరావు గారు, మా అంగీకారాన్ని ఎప్పుడు కూడా కాదనరు, దత్తత స్వీకరణ తీసుకున్నందుకు సంతోషపడతారని ఈ అవని శ్రీకర్లు చెప్పారు అని నిహారిక కృష్ణబాబు చెప్తూ ఉంటారు. అక్షయ్కు మంచి భవిష్యత్తు ఇస్తామంటే మీరు కూడా సంతోషపడతారు కదా అని మేము ఇలాంటి నిర్ణయం తీసుకున్నాము అని అవని శ్రీకర్ పూజారి గారికి చెప్తూ ఉంటారు. గతంలో అక్షయ్కు మంచి భవిష్యత్తు ఇస్తామని మేమే తల్లిదండ్రులు అవ్వాలని మీరు కోరుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు అడ్డుపడుతున్నారు అని శ్రీకర్ అడుగుతుంటాడు. దత్తత స్వీకరణ పూర్తయిన తర్వాత అక్షయ్తో అమ్మ అని పిలిపించుకుందామనుకున్నానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అప్పుడు పంతులు గారికి అమ్మవారు కనిపించి బిడ్డ జన్మ రహస్యం గురించి తెలిస్తే కనుక తల్లికి మరణగండం అని చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మ అనే పిలుపు చాలా మధురమైందమ్మా, చాలా గొప్పది. ఆ పిలుపులో చెప్పలేని మాధుర్యం ఉంది, కానీ ఆ పిలుపు నీకు శాపమైంది. ఆ విషయాన్ని నేను నీకు ఇప్పుడు చెప్పలేవనమ్మా అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్షయ్ను దత్తత తీసుకోవడం మీకు ఎందుకు ఇష్టం లేదో నాకు తెలియదు, కానీ అవని శ్రీకర్లు అక్షయ్ను కన్న తల్లిదండ్రులా చూసుకున్నారండి. అక్షయ్కు నిజమైన తల్లిదండ్రులు ఉన్నా ఇలా కన్నబిడ్డలా అక్షయ్ను చూసుకునే వాళ్ళు కాదేమో. అవని శ్రీకర్ల దగ్గర అక్షయ్ ఉంటే తన భవిష్యత్ బంగారు బాటలా ఉంటుంది. దయచేసి కాస్త పెద్ద మనసు చేసుకోండి అని పెద్దిరాజు పూజారి నారాయణరావుకు చెప్తూ ఉంటారు. ఈ దత్తత స్వీకరణలో మాకు కొన్ని అనుమానాలున్నాయి, అయినా కూడా మేము ఈ దత్తతకు ఒప్పుకున్నాము. మీరు ఎందుకు ఈ దత్తతకు ఒప్పుకోవట్లేదు, కారణం ఏంటో చెప్పండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. వివరాల కోసం మేము 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము. మాకు ఇష్టం లేకపోయినా అవని శ్రీకర్లు ఈ అక్షయ్ను దత్తత తీసుకోవాలనుకుంటున్నారు, మీరు దత్తత వద్దంటున్నారు, దానికి కారణం ఏంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు.
మీ కూతురు బ్రతికే ఉందని మీకు తెలిసింది కదా. మీ కూతురు ఎప్పటికైనా మీ దగ్గరకు తిరిగి వస్తుంది. మీ కూతురు కోసం ఎదురు చూడండి. నన్ను దత్తత తీసుకోవద్దు అని నేను కూడా చెప్పాను తాతయ్య. కానీ నన్ను వాళ్ళు పెద్ద కూతురులా చూసుకుంటానని నాకు మాట ఇచ్చారు. నాకు ఈ అమ్మా నాన్నలు కావాలి తాతయ్య అని అక్షయ నారాయణరావు పూజారికి చెప్తూ ఉంటుంది. పెద్ద కూతురు కాదు తల్లి, నువ్వే అసలు కూతురివి. ఈ పూజారి నారాయణరావు ఎందుకు నిజాన్ని దాస్తున్నాడు నాకైతే తెలియదు, కానీ మాకైతే బాగా కలిసి వస్తుంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ అక్షయ ఇంటికి వారసురాల్లా మనవరాలుగా ఉండే అదృష్టం లేదనుకుంటా, అందుకే ఈ అమ్మవారు దత్తత స్వీకరణ జరగకుండా ఆప్ చేశారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ దత్తత స్వీకరణ ఆగిపోయినట్టేనా అని వసంత అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇక్కడ దత్తత స్వీకరణ జరగట్లేదు అని పూజారి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే నారాయణరావు గారు, నారాయణరావు గారు ఆగండి అని చెప్పి అవని శ్రీకర్ నారాయణరావు వెనక పరిగెడుతూ ఉంటారు. ఏంటి నారాయణరావు గారు, అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఆఖరి నిమిషంలో వచ్చి ఇలా దత్తత స్వీకరణని ఆప్ చేశారు. మీరు దత్తత స్వీకరణ ఆప్ చేయడానికి మీ మనసులో ఏమైనా కారణాలు ఉన్నాయని చెప్పి అవని శ్రీకర్ పూజారి నారాయణరావును అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నన్ను ఏమీ అడగొద్దు, నేనేమీ చెప్పలేను అని పూజారి నారాయణరావు గారు ఏడుస్తూ ఉంటారు. తాతయ్య, బయటికి చెప్పలేని బాధ ఏదైనా ఉందా? అలాంటిది ఏదైనా ఉంటే ఎవరు లేని సమయంలో నాకు చెప్పు, నేను మేడం వాళ్ళకి చెప్తాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. అలాంటిది ఏమీ లేదమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. మొక్కకు నీళ్లు పోసి చెట్టును చేద్దాం అనుకున్నాం, కానీ మీరు అడ్డుకుంటున్నారు. మీకు ఎలాంటి అభ్యంతరాలు ఎలాంటి సమస్యలు లేనప్పుడు ఈ దత్తత స్వీకరణ ఆప్ చేస్తే ఆ పాపం మీకే తగులుతుంది అని అవని శ్రీకర్ పూజారి నారాయణరావును అంటూ ఉంటారు. అక్షయ కూతురు అయితే గనక స్కూల్లో జాయిన్ చేయడం దగ్గర నుంచి ఏ పని చేసినా కూడా కుటుంబ సభ్యులు ఎవరు కూడా అక్షయ విషయంలో అడ్డుకోరు. అక్షయకు అనాథ అనే శాపం నుంచి బయటపడుతుంది. ప్లీజ్ దయచేసి ఈ దత్తతకు ఒప్పుకోండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని అవని పూజారి నారాయణరావు కాళ్ళ మీద పడుతుంది. ఇక పూజారి నారాయణరావు గారు వెనక్కి తప్పుకుంటారు. మా ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడే అవని ఎప్పుడు కూడా ఎవరి కాళ్ళ మీద పడలేదు. ఈరోజు అక్షయ్ కోసం మీ కాళ్ళ మీద పడ్డది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. దయచేసి ఈ దత్తతకు ఒప్పుకోండి పూజారి గారు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, దయచేసి నన్ను ఏమీ అడగొద్దు. ఏం జరిగినా కూడా అమ్మవారి దయతోనే జరిగిందనుకోండి. కాలం కలిసి వస్తే తప్పకుండా ఇప్పుడు ఆగిపోయిన దత్తత ఇంకా గ్రాండ్గా జరుగుతుంది. అప్పటి వరకు నన్ను ఏమీ అడగొద్దు. అప్పటి వరకు అక్షయ్ను మీ దగ్గరే ఉంచండి. దయచేసి నన్ను ఇంకా ఎలాంటి ప్రశ్నలు అడగకుండా నన్ను క్షమించి అక్షయ్ను మీతో తీసుకెళ్ళండి. అమ్మ అక్షయ, ఈ తాతయ్య ఏం చేసినా నీ కోసమే చేస్తాడు, నీ మంచి గురించి ఆలోచిస్తాడు అని చెప్పి పూజారి నారాయణరావు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మేడం, నేను మీ కూతురుగా మీ దగ్గరకు రావటం కంటే ముందే మీ కూతురు మీ దగ్గరికి వస్తుందేమో, అందుకే ఇలా జరిగిందేమో, నా వల్ల మీరు పడ్డ మాటలకు నన్ను క్షమించండి మేడం అని అక్షయ అవని కాళ్ళ మీద పడుతుంది. అక్షయ అని చెప్పి అవని అక్షయను పైకి లేపి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది.
ఆ ముగ్గురు అలా ఏడుస్తూ ఉంటే అబ్బా కడుపు నిండిపోతుంది అని నిహారిక కృష్ణబాబు అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు కూడా అమ్మవారికి ఇష్టం లేనిది ఏది కూడా జరగదండి, పదండి వెళ్దాం అని చెప్పి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. మనం కూడా వెళ్దాం పదయ్యా అని వసంత చెప్తూ ఉంటుంది. పాపం అక్షయ దత్తత స్వీకరణతో అవని శ్రీకర్ల కూతురుగా ఇంట్లో అడుగు పెడుతుంది అనుకున్నాను, అక్షయకు అనాథ అని పేరు పోతుందనుకున్నాను అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏందయ్యా నువ్వు అంతలా బాధపడుతున్నావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నా అమ్మవారి తల్లి వల్లే నా కళ్ళు వచ్చాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక పెద్దిరాజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి చిన్నప్పటి నుంచి అక్షయ నిన్నే అమ్మలా భావించి నీకే సేవలు చేసిందంట కదా, మరి అలాంటి అక్షయను అవని శ్రీకర్లు తల్లిదండ్రులా చూసుకుంటారంటే ఎందుకు వాళ్ళకు దత్తత రాకుండా చేసావు అని పెద్దిరాజు అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు. ఏమయ్యా అలాంటి మాటలు మాట్లాడకయ్యా అని వసంత అంటూ ఉంటే దత్తత కోసం ఇన్ని ఏర్పాట్లు చేసాం, ఇవన్నీ వేస్టే కదా అని పెద్దిరాజు దత్తత స్వీకరణ దగ్గర ఉన్న పూజ సామాన్లు అన్నిటిని కూడా విసిరి కొడుతూ ఉంటాడు. ఇక శౌర్య ఎవరూ చూడకుండా నీళ్ళల్లో పౌడర్ కలుపుతుంది కదా, ఆ నీళ్లను కూడా పెద్దిరాజు విసిరేస్తాడు. దాంతో ఆ నీళ్లు వెళ్ళి నిహారిక కృష్ణబాబుల మీద పడతాయి. ఏ ఎవర్రా మా మీద నీళ్లు విసిరింది అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇక పెద్దిరాజు పూజ సామాన్లు విసిరేయడం చూసి కృష్ణబాబు వామ్మో మనం అవని శ్రీకర్లకు యాసిడ్ లాగా ఒళ్ళంతా మండిపోవాలని చెప్పేసి మనం పౌడర్ కలిపిన నీళ్లు బావ మన మీద పోసినట్టున్నాడు, అబ్బా మంట మంట అని చెప్పి నిహారిక శౌర్య కృష్ణ మంటతో విలవిల్లాడిపోతూ ఉంటారు. బంగారం మన ప్లాన్ మనకే రివర్స్ అవుతుందని నేను అనుకోలేదని కృష్ణ చెప్తూ ఉంటాడు. అప్పటికే అక్షయ్ చెప్తూనే ఉంది, చెరపోకరా చెడేవని అని శౌర్య చెప్తూ ఉంటుంది. పదండి తొందరగా ఈ మంట తగ్గడానికి ఏదైనా చేద్దాం అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇక పూజారి నారాయణరావు గారు అమ్మవారి ఫోటో దగ్గరికి వెళ్తాడు. అమ్మ జగన్మాత, కాశీ నుంచి రాగానే అక్షయ్ను చూడాలని చెప్పి అవని శ్రీకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అక్షయ్ను అవని శ్రీకర్ దత్తత తీసుకుంటున్నారని తెలిసింది. అవని శ్రీకర్లు అక్షయ్ను దత్తత తీసుకుంటే గనక అక్షయ అమ్మ అనే అవనిని పిలిచిందనుకో అవని ప్రాణాలు పోతాయని చెప్పి ఈ దత్తతకు అడ్డుకున్నాను. అక్షయ్ గురించి కాశీలో ఒక పూజారి గారికి చెప్పాను. ఆయన పౌర్ణమి వరకు పూజలు జరిపిస్తే అక్షయ్కు తన తల్లికి ఉన్న గండం పోతుందని చెప్పారు. గండం పోయిన తర్వాత పౌర్ణమి తర్వాత అక్షయ్ గురించి తన తల్లిదండ్రులకు చెప్తే గనక అవనికి మంచి జరుగుతుందని చెప్పారు. అందుకని చెప్పి ఈ దత్తతను ఆపాను, అడ్డుకున్నాను. నన్ను క్షమించు తల్లి. కాశీలో పంతులు గారు చెప్పిన విధంగా నేను అక్షయ అవనికి ఉన్న దోషం పోవటానికి పూజలు చేస్తాను. ఆ తర్వాత అవనికి నిజం చెప్తాను. అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసినా కూడా అక్షయ తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళలేకపోతుందంటే దానికి కారణం ఏదో ఉండే ఉంటుంది. అమ్మ జగన్మాత, అక్షయను తన తల్లి దగ్గరకు నువ్వే చేర్చాలి తల్లి. వాళ్ళిద్దరికీ ఎలాంటి దోషాలు లేకుండా తన తల్లిని చేరుకునేలా నువ్వే చెయ్యాలి తల్లి అని పూజారి నారాయణరావు గారు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇంటికి వెళ్ళి గుడిలో జరిగిందంతా కూడా రాధాకృష్ణ లావణ్యలకు చెప్తూ ఉంటారు. అసలు మనలాంటి పెద్ద ఇంటికి అక్షయ్ లాంటి అమ్మాయి దత్తత వస్తుందంటే పూజారి గారు ఎందుకు ఒప్పుకోవట్లేదంటావు అని రాధాకృష్ణ లావణ్య నిహారిక కృష్ణబాబుని అడుగుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ సైలెంట్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మీరు సైలెంట్గా చూస్తున్నారు, ఏం మాట్లాడట్లేదు అని రాధాకృష్ణ నిహారిక కృష్ణబాబుని అడుగుతుంటే అంతా మీరే మాట్లాడారు కదా, ఇంక మేమేం మాట్లాడాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. సరే మనం వెళ్ళి పడుకుందాం పదా లావణ్య అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక లావణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి లావణ్య నువ్వు ఆలోచిస్తున్నావు అని చెప్పి రాధాకృష్ణ అడుగుతుంటాడు. నిహారికకు కూతురుంది, అలాగే అవని కూతురు ఎక్కడో బ్రతుకుంది అంటున్నారు, మనకి ఎలాంటి ఇంపార్టెన్స్ లేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే లావణ్య అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మనకు కూడా ఇంట్లో మంచి పేరు ఉండాలంటే వాళ్ళిద్దరికి కూతుర్లు కాబట్టి మన కొడుకు ఉంటే మనకంటూ ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ రాధా, కూడా ఒక కొడుకుని తీసుకుంటూ ఉంటే బాగుంటుంది, అప్పుడే మనకంటే ఇంట్లో గుర్తింపు ఉంటుంది అని లావణ్య రాధాకృష్ణకు చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.